Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, నేను ఒక ఫాలు పిక్క వేయడానికి జిగ్జాగ్ మిషన్ అయితే తీసుకున్నాను. నేను ఇది ఒక 3-4 మంత్స్ అయితే అయ్యింది. 4 మంత్స్ నుంచి అయితే వాడుతున్నాను. దీని రివ్యూ ఎలా ఉంది అనేది మీకు అయితే చెప్తాను. ఇది ఎట్లా యూజ్ చేయాలి అనేది కూడా చెప్తాను. దాంతోపాటు దీని కాస్ట్ ఎంత, దీనికి ఏమేమి వచ్చినాయి, ఏమేమి ఎట్లా అంటే రన్ ఎట్లా చేయాలనేది చూపిస్తాను. ఒక్కొక్కటిగా చూసేయండి. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో అయితే మీకు చాలా యూస్ఫుల్గా ఉంటుంది. నాకు ఇది కుట్టడమే వచ్చేది కాదు, అంటే దారము ఎప్పుడు కుట్టినా సరే దారం ఇరుక్కుపోయేది. వాళ్ళ రిపేర్ చేసే ఆయనకు అయితే పిలిచేదాన్ని. డైలీ 4 టైమ్స్ 5 టైమ్స్ అయితే ఆయనకి పిలుచుకొని వచ్చేదాన్ని. అట్లా వాళ్ళ దగ్గర అయితే ఈ టిప్ అయితే నేర్చుకున్నాను. దాంతోపాటు మా ఫ్రెండ్ ఆమె కూడా చెప్పింది ఎట్లా కుట్టాలనేది. అదే మీతో షేర్ చేస్తున్నాను, చూసేయండి. ఇదైతే ఫాలు పిక్కో జిగ్జాగ్ చేసుకుంది, లాంగ్ ఫ్రాక్స్కి ఇవన్నీ యూజ్ అవుతుంది ఈ మిషన్ అయితే. దీనికి అయితే 2 పాదాలు అయితే ఇచ్చారు. మిషన్ అయితే ఫస్ట్ మిషన్ అయితే ఇట్లా ఉంటుంది. దీనికి ఒక మోటార్ వచ్చింది, దానికి ప్లగ్గింగ్ ఒకటి ఇచ్చారు. మనము వైర్కి ప్లగ్ చేసుకుంటే ఇదైతే రన్ అవుతుంది. నాకు ఈ మిషన్ అయితే 10,000 అయితే పడింది కంప్లీట్గా. 10,000కి ఈ మోటార్ కూడా వాళ్ళే ఫిట్ చేశారు, అన్నీ ఫిట్ చేసి తీసుకొని వచ్చి ఇచ్చేసారు. దాంతోపాటు మనకి ఇట్లా ఇదొక పాదము జిగ్జాగ్ చేసుకుంది ఒక పాదము. నెక్స్ట్ ఇక్కడ దీనికి ఒకటి ఉంది కదా, ఇది పాలు వేసుకునే పాదం ఉంది. ఈ 2 పాదాలు అయితే వచ్చాయి. తర్వాత ఒక టేపు, ఒక 2 నీడిల్స్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఒక ఇట్లా బాబిన్ కేస్ కూడా ఇచ్చారు. ఇప్పుడు ఈ మిషన్ ఎట్లా రన్ చేసుకోవాలి అనేది చెప్తాను. ఈ మిషన్లో అయితే చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి ఫస్ట్లో నేర్చుకున్నప్పుడు. అంటే స్టిచ్చింగ్ ఎలా కుట్టాలో తెలియకపోతే దారం అయితే లోపల అయితే ఉండిపోతుంది. నార్మల్ మిషన్ లాగా అయితే ఇది కుట్టకూడదు. ఇది ఎట్లా స్టిచ్ చేయాలనేది చెప్తున్నా, చూసేయండి. ఫస్ట్ అయితే మనము ఈ మోటార్కి అయితే ఫిట్ చేసుకుందాము. నేనైతే ఇట్లా నాకు దూరం ఉంది బోర్డు కాబట్టి నేను ఇట్లా ఎక్స్టెన్షన్ ఒకటి తీసుకున్నాను దీని గురించి అని. ఇప్పుడు ఇది ఆన్ చేసుకుంటే మిషన్ అయితే రన్ అవుతుంది. ఇప్పుడు థ్రెడ్డింగ్ ఎట్లా పెట్టుకోవాలనేది చూపిస్తాను, చూసేయండి. దీనికి ఇట్లా 2 పాదాలు ఇచ్చాయని చెప్పాను కదా, ఇదైతే మనము జిగ్జాగ్ చేసుకోవడానికి వాడుకోవాలి. ఈరోజు అయితే నేను లాంగ్ ఫ్రాక్కి మీకు జిగ్జాగ్ చేసి చూపిస్తాను. అందుకని ఈ పాదం అయితే మార్చుకోవాలి. మనకి ఇక్కడ ఒక స్క్రూ డ్రైవర్ కూడా ఇచ్చారు. ఈ స్క్రూ డ్రైవరు ఒక 2 ఇచ్చారు, ఇవి పాదాలు మార్చుకోవడానికి. ఇప్పుడు ఇక్కడ చూడండి, ఇప్పుడు అయితే ఈ పాదం ఉంది కదా, ఈ పాదం ఉన్నప్పుడు మనం అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. నేను ఒక ఫ్రాక్ కూడా స్టిచ్ చేసి చూశాను, నార్మల్గా స్టిచ్చింగ్ అయితే అవుతుంది. తర్వాత ఇది ఇట్లా నార్మల్ క్లాత్స్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు అయితే మనది ఇక్కడ ఇది ఉంది కదా, ఇది చూడండి, బ్లేడ్ అనేది ఇట్లా 0 పాయింట్లో ఉండాలి. ఇంకా ఇక్కడ ఒక స్క్రూ ఉంది, ఇదైతే ఇట్లా లూజ్ చేసినాం అనుకోండి, ఇక్కడికి 0కి అయితే వచ్చేస్తుంది. ఇది ఇట్లా లూజ్ చేసుకుంటే ఇది 0కి వస్తుంది. అప్పుడు మనం ఈ పాదం పెట్టుకొని స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. వాళ్ళు వేసేటప్పుడు అయితే ఇదైతే ఇట్లా ఇది టైట్ చేసినాం అనుకోండి, ఇక్కడికి 3 వరకు పెట్టుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను లాంగ్ ఫ్రాక్ వేయాలనుకుంటున్నాను కాబట్టి మనకైతే ఈ పాదం అయితే ఉండాలి. ఇప్పుడు ఈ పాదము నేను ఎలా మార్చుకోవాలో చూపిస్తున్నా చూడండి. ఇది ఉంది కదా, ఇక్కడ స్క్రూ డ్రైవర్ సహాయంతో ఈ పాదం అయితే తీసేసుకోవాలి. స్క్రూ ఇది ఓపెన్ చేస్తే వచ్చేస్తుంది చూడండి. ఇదైతే తీసేసాను. ఇప్పుడు ఈ పాదం అయితే ఇక్కడ ఒక రాడ్ ఒకటి వచ్చింది చూసారా, ఈ రాడ్కి ఇక్కడ ఇట్లా ఫిట్ చేసుకోవాలి చూసారా. ఫిట్ చేసుకొని ఇందాక తీసిన స్క్రూ ఉంది కదా, అది ఇక్కడ మళ్ళీ ఫిట్ చేసుకోవాలి. ఇది ఫిట్ చేసుకున్నప్పుడు అయితే ఇదైతే ఇట్లా పై వరకు ఈ పాదము వెళ్ళేటట్టు చూసుకోవాలి. లేకపోతే మనం ఇది పైకి కిందకి చేస్తాం కదా, ఇది పాదం అయితే కిందనే ఉండిపోతుంది. అందుకనే పై వరకు పెట్టుకొని ఈ స్క్రూ అయితే ఇట్లా టైట్ చేసుకోవాలి. చూడండి, టైట్ అయితే చేసేసుకున్నాను. ఇప్పుడు మనకి ఇట్లా ఒక బాబిన్ కేసు ఇది అయితే ఇచ్చారు. దీనిలో అయితే మనకు ఏం కలర్ థ్రెడ్ కావాలో ఆ దారం అయితే ఎక్కించుకుంటాం. నా డ్రెస్ వచ్చేసి ఇదే కలర్ ఉంది, అందుకని ఈ దారం అయితే తీసుకున్నాను. ఈ దారం చూడండి, ఇక్కడ ఉన్న ఫస్ట్ దాంట్లో అయితే ఎక్కించుకోవాలి. ఇక్కడ 2 హోల్స్ ఇచ్చారు చూసారా, ఇక్కడ 2 హోల్స్ ఉన్నాయి. ఏదైనా ఫస్ట్ దాంట్లోకి అయితే నేను లోపలికి అయితే పెట్టుకుంటున్నాను. ఇది ఉంది కదా, ఇక్కడ నుంచి ఈ దీంట్లోకి ఇట్లా ఇట్లా పెట్టుకొని ఇక్కడ ఒకటి ఇట్లా చిన్నది ఒకటి ఇచ్చినారు, దాని లోపల నుంచి అయితే తీసుకోవాలి. తర్వాత ఇక్కడ ఉన్న దీనికి థ్రెడ్ అయితే ఎక్కించుకోవాలి. అయిపోయింది. ఫైనల్లీ ఇక్కడ ఉన్న లాస్ట్ దీనికైతే ఇట్లా అంటే అయిపోతుంది. ఇప్పుడైతే మనకి నిడిల్ ఉంది కదా, నిడిల్లోకి అయితే దారం ఎక్కించుకుంటున్నా చూసేయండి. దారం తీసేసాను. ఇప్పుడు ఈ బాబిన్ని దీంట్లోకి ఇట్లా ఇట్లా గుంజాలి.
ఈ కింద అయితే ఉంటుంది బాబిన్ పెట్టేది, ఆ కిందకి ఇది పెట్టి చేస్తే అయిపోతుంది. తర్వాత ఇప్పుడు స్టిచ్చింగ్ మెయిన్ చాలా ఇంపార్టెంట్. స్టిచ్చింగ్ అయితే ఈ మిషన్లో చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే నేను ఫేస్ చేశాను కాబట్టి నేను మీతో చెప్తున్నాను. స్టిచ్చింగ్ అయితే ఎలా చేయాలనేది కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది మీకు.
కింద ఇది చూసారా, ఇది పాదం అయితే ఉంది. ఈ పాదాన్ని ఇట్లా ప్రెస్ చేస్తే మిషన్ అయితే రన్ అవుతుంది. కొంచెం స్లోగా ఒక ఈ వన్ ఫింగర్తోనైతే చేసుకోవాలి. దీంట్లో కూడా ఒక టిప్ ఉంది చూడండి. నేను ఇదైతే బాక్స్ పైన అయితే ఇట్లా పెట్టుకున్నాను, కనిపిస్తుందా? బాక్స్ పైన పెట్టుకున్నాను, ఎందుకంటే ఇది కింద పెట్టుకుంటే మన ప్రెస్సింగ్కి ఇట్లా ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇట్లా బాక్స్ పైన పెట్టుకుంటే మనము చాలా ఈజీగా ఇది ఇట్లా ప్రెస్ చేయగానే మనకి పైన అయితే మిషన్ రన్ అవుతుంది.
ఇప్పుడు నేను ఇది క్లాత్ పైన ఫస్ట్ చూపిస్తున్నా, ఇది చూడండి. ఇది అయిపోయినాక నేను అయితే లాంగ్ ఫ్రాక్లో చూపిస్తాను. ఇది అయితే పైకి తీసుకోవాలి, పైకి వచ్చేస్తుంది. ఈ థ్రెడ్ని ఈ సైడ్ నుంచి లాగాలి. తీసాను చూడండి, కనిపిస్తుందా ఈ థ్రెడ్? ఇప్పుడు మనము ఇక్కడ కొంచెం కొంచెం ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇది ఇక్కడ అయితే పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఫస్ట్ మనము 1 2 3 3 టైమ్స్ అయితే ఈ నీడిల్ని దీనికైతే క్లాత్కి ఇరికించాలి, ఆ క్లాత్లోకి ఆ థ్రెడ్. తర్వాత ఇది ఉంది కదా, ఇక్కడ ఇది కనిపిస్తుందా, దీంట్ లోపలికి క్లాత్ అయితే ఇది పైకెత్తి ఈ క్లాత్ ఇట్లా పైకి లాగి ఇది కిందకి దించుకోవాలి. ఇక్కడే చూడండి ఫ్రెండ్, చాలా ఇంపార్టెంట్ ఇది. ఈ థ్రెడ్ అయితే ఇట్లా పట్టుకోవాలి మనము, వదలొద్దు. వదిలితే మనకి ఈ క్లాత్ మొత్తం అక్కడనే ఉండిపోని ఇక్కడే దారం మొత్తం ఇరుక్కుపోతుంది. అందుకని ఈ థ్రెడ్ అయితే చాలా ఇంపార్టెంట్. ఒక చేతితో పట్టుకొని ఒక చేతితోని ఈ క్లాత్ని ఇట్లా పట్టి కొంచెం చూడండి చూడండి ఇట్లా క్లాత్ని అయితే లాగాలి. చూడండి, చూసారా? చూడండి ఎంత మంచిగా వచ్చిందో. క్లాత్ ఇలాగే పట్టి గుంజాలి, గుంజకపోతే అక్కడే ఉండిపోతుంది. చూసారా, అయిపోయింది. చూడండి అదే తీసుకుంటుంది, ఎంత నీట్గా వచ్చింది చూసారా. మనము అక్కడే స్టిచ్చింగ్ వేసుకుంటే అక్కడనే ఉండిపోతుంది. ఇట్లా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు లాంగ్ ఫ్రాక్ మీద అయితే మీకు చూపిస్తుంది. థ్రెడ్ బయటకు తీసుకొని ఇది ఇక్కడ ఒక ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన అయితే ఇట్లా స్టిచ్ చేసుకోవాలి.
చూసారా ఫ్రెండ్స్, ఎంత అందంగా వస్తుందో పిక్కు అనేది. ఇట్లా ఇది పట్టుకొనే మీరు అయితే చేయాలి. ఇది ఇట్లా పట్టుకో.
ఇప్పటి వరకు చేసిన లాంగ్ ఫ్రాక్ చూడండి ఎంత బాగా వచ్చింది కదా, వైర్ లేకుండానే నీట్గా వచ్చింది. నా వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.